ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు మన భారత జట్టు అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ను సాధించిన భారత జట్టుతో ముచ్చటించారు. ఒక్కొక్కరిని పేరు పేరున అభినందించారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలు దిగారు. వాళ్ళ యోగక్షేమాలు కనుక్కున్నారు. ఈ క్రమంలో ప్రధానమంత్రి మోదీ ఇక్కడ రిషబ్ పంత్ విషయంలో మాత్రం ఒక ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. ఇక రిషబ్ పంత్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని నువ్వు రాబోయే తరాలకి మార్గదర్శకుడుగా కాబో కాబోతున్నావు అని అన్నారు. ఎందుకంటే దాదాపుగా పద్దెనిమిది నెలల తర్వాత క్రికెట్లోకి అడుగుపెట్టిన పంత్ ఐపీఎల్లోనే అదరగొట్టడం మొదలుపెట్టాడు. దాదాపుగా ఎనిమిది నెలల పాటు ఫిజియోథెరపీలో నరకం చూసిన రిషబ్ పంత్ చావు అంచుల దాకా వెళ్ళి బయటకొచ్చాడు. అసలు ఒకానొక దశలో తను ఆ, తనెక్కిన కారు, తన సంబంధించినవన్నీ కూడా పూర్తిగా దహనమైపోయాయి. కానీ రిషబ్ పంత్ మాత్రం కోలుకున్నాడు. ఇదే విషయాన్ని మోదీ అందరి ముందు చెప్తూ ఇంత మానసిక స్థైర్యం ఉన్న ఆటగాడు భారత జట్టుకు దొరకడం మన అదృష్టం అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత రవీంద్ర జడేజా, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా ఇలాగా ప్రతి ఒక్కరి కుటుంబాలతో కలిసి ఫోటోలు దిగాడు. ఇక జస్ప్రీత్ బుమ్రా కొడుకుతో ముద్దులాడిన మోదీ ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా వా ఆ బాబును చూసుకున్నాడు. ఇక ఒకరి తర్వాత ఒకరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఫోటోలు దిగి ఆ తర్వాత ఆ ఒక్క కార్యక్రమాన్ని ముగించారు. ప్రధానమంత్రి మోదీ ఈరోజు భారత జట్టు ఆటగాళ్ళందరికీ కూడా ఆతిథ్యం ఇవ్వడం అత్యంత గౌరవప్రదమైన విషయంగా మనం తీసుకోవచ్చు.